ఈ జీవితంలో ఏదైనా దుష్టుడు నష్టముగా తీసుకురావాలని చూస్తే రెండంతల అభివృద్ధి నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. దేవుని యెడల భయభక్తులు గల వారికి నీతిమంతులకు వచ్చే శ్రమలు శోధనలు అనేకము, యెహోవా వాటన్నిటిలో నుండి తప్పిస్తాడు. నీతిమంతులకి ఏడు బాధలు కలిగిన దేవుడు వాటి నుంచి తప్పిస్తానంటున్నాడు, విడిపిస్తానంటున్నాడు. ఈరోజు వాక్య సందేశము, ప్రభువు మన సహాయకుడు, మన విడుదల నాయకుడు. ఎవరు మనకి భూమి మీద సహాయం అంటే చాలామంది మనకి సహాయం చేసేవారు ఉంటారు. కొన్ని సమయాల్లో ఎవరి సహాయము మనకి అక్కరకు రాదు. నీ ఇంటి వారి సహాయం కూడా ఒక్కొక్కసారి నీకు అది ఉపయోగపడినట్లుగానే ఉంటుంది. నిన్ను ప్రేమించేవారు కూడా నీకు సహాయం చేయాలని కోరినా అది కూడా ఎందుకో నీ పట్ల అది పరిపూర్ణం అవ్వకుండా ఉన్నట్లుగానే ఉంటుంది. ఎందుకంటే మనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, మనకు కొన్ని పరిధులు ఉన్నాయి. ఆ పరిధి దాటి ఎంతటి వారైనా ఏదైనా చేయాలనుకున్నా కొన్ని సమయ సందర్భాల్లో పరిపూర్ణమైనటువంటి న్యాయాన్ని, పరిపూర్ణమైన సహాయాన్ని మన ఇంటి వారికైనా మన తోటి వారికైనా చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, ఆయన గొప్ప రాజు అయినప్పటికీ, ఆయనకి భార్య, కుటుంబము, బిడ్డలు అనేక మంది ఉన్నప్పటికీ, తన క్షేమమును కోరేటువంటి యోధులు, సైనికులు, జ్ఞానం కలిగిన పరాక్రమశాలులు ఆయన చుట్టుముట్టి ఉన్నప్పటికీ, తన నోటి వాక్కుకు లోబడేటువంటి కోట్లాది మంది దేశ ప్రజలు ఉన్నప్పటికీ, ఆయా సమయ సందర్భాల్లో ఇవి ఏవీ కూడా తనకు అక్కరకు రావని ఆత్మజ్ఞానాన్ని కలిగినటువంటి భక్తుడు తన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పలుకుతున్నటువంటి మాట నలభయో కీర్తన పదిహేడవ వచనం, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. మనం కష్టంలో ఉన్నప్పుడు చాలామంది మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. కొందరు బాధతో జ్ఞాపకం చేసుకుంటారు, కొంతమంది పైశాచిక ఆనందంతో జ్ఞాపకం చేసుకుంటారు. వాళ్ళకి కీడు కలగాలని నేను ఆశపడ్డాను, నేను ఆశించిన కీడు వారికి జరిగిందని కొందరు వింత సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటే, అయ్యో అలాంటి వారికి ఆ కీడు రాకుండా ఉండాల్సిందే అని మంచి మనసుతో తలంచుకునేవారు మరికొంతమంది ఉంటారు. కానీ దేవుడు తాను సృష్టించిన మానవుల పట్ల ఎప్పుడూ కూడా ఆయన మంచి భావన, మంచి తలంపులే కలిగి ఉంటాడు. నేను శ్రమలు పాలయ్యాను, నా దేవుడు నన్ను తలంచుకుంటూ ఉన్నాడు. నాకు సహాయము నా ప్రభువే, నా రక్షణాధారము నా ప్రభువే. ఈ మాటలో ఎంతో నిబ్బరత్వం ఉంది. తాను నమ్మిన దేవుడు తన్ని వదిలిపెట్టేవాడు కాదు, తాను నమ్మిన దేవుడు తనతో పాటు అన్ని విషయాల్లో సహాయకుడిగా ఉంటాడు అనే విషయాన్ని పరిపూర్ణంగా నమ్మినటువంటి ఆ విశ్వాసంతో వచ్చినటువంటి మాటలు. మరి ఆ దేవుడు కూడా అటువంటి వాడేనా? నిజముగా ఆయన కూడా సహాయం చేస్తానని పలికాడా ఎక్కడైనా అంటే ఎన్నెన్నో మాటలు పరిశుద్ధమైన bible గ్రంథంలో ఎన్నెన్నో వాగ్దానాలు మనం చూడగలుగుతున్నాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో, జనములారా మీరు నూతన బలము పొందుడి అంటున్నాడు ఆయన. నా ప్రజలారా మీరు నూతన బలం పొందండి. మీరు పాతగిలిన వస్త్రములతోనూ పాతగిలిన జీవితాలతోనూ నష్టములతోనూ ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ ఉండే ఆ స్థితి నుంచి బయటికి రండి. నా ప్రజలారా మీరు నూతన బలం పొందండి, నూతన అభిషేకం పొందండి, నూతనమైనటువంటి నా ఆశీర్వాదంలోనికి రండి, నూతనమైనటువంటి కార్యాలు మీ జీవితాల్లో పొందుకొని వర్ధిల్లండి, సంతోషించండి, ఆనందించండి అనేటువంటి దేవుని యొక్క హృదయ తలంపుని ఈ వాక్కు ద్వారా మనం చూడగలుగుతున్నాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది నుండి చూద్దాం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. భక్తుడు అంటున్నాడు నా దేవుడు నా సహాయకుడని. దేవుడేమంటున్నాడు ఆ భక్తుడి గురించి అంటే గొప్ప మాటలే అంటున్నాడు ఆయన. నేను నీకు సహాయకుడిగా ఉంటాను, నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు, నీ మనస్సు నువ్వు కలవరపరచుకోవద్దు, తప్పక నేను నీకు సహాయం చేస్తాను, నీకు తోడై ఉంటాను అనే స్వచ్ఛమైన అద్భుతమైన వాక్కులు దేవుని నోటి నుంచి వస్తూ ఉండగా నీలాంటి వారికి నాలాంటి వారికి దిగులు భయము ఎందుకు? నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, కలవరపడవద్దు, నీకు సహాయం చేయవాడును నేనే అంటున్నాడు. పదకొండవ వచనంలో, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు, నీతో వాదించి వారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేక పోవుదువు. నీ దేవుణ్ణైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అంటున్నాడు. అంటే ఈ భూమి మీద నువ్వు ఉన్నప్పుడు నీ మీద కోపపడే ఉంటారు ఉంటారని యేసయ్యకి తెలుసు. అలానే వారు నిన్ను సిగ్గుపరచాలని చూస్తారని దేవునికి తెలుసు. కొందరు నీతో వాదిస్తూ ఉంటారని దేవునికి తెలుసు. మరి కొంతమంది నీతో ఎప్పుడు కలహాలు పెట్టుకుంటూ నీ మనస్సుకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా నిన్ను వేదనకి మనోదుఖానికి గురి చేస్తూ ఉంటారని దేవునికి తెలుసు.
అలానే నీతో యుద్ధం చేసేవారు కూడా ఉంటారని దేవాతి దేవునికి తెలుసు. అయితే ప్రభు అంటున్నాడు, అట్టి వారందరూ సిగ్గుపడతారు, అబాసు పాలైపోతారు. ఎందుకంటే నువ్వు నన్ను ఆశ్రయించి నా నామములో నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి నేను నీకు తోడు నీడగా ఉండి సహాయకుడిగా ఉంటాను. భయపడొద్దు, నేనే నీకు సహాయం చేస్తానని నీ కుడి చేతిని పట్టుకున్నాను. నిశ్చయముగా నీ కుడి చేతిని నా కుడి చేతిని ఆయన పట్టుకున్నాడు. నీ కుడి చేతిని ఆయన పట్టుకొని ఉన్నాడంటే తప్పక ఆ పరలోక దిక్కు నుంచి నీకు అవసరమైనటువంటి ప్రతి మేలు, ప్రతి జ్ఞానము, సమృద్ధి, ఆ కృప నిండారులుగా నువ్వు పొందటానికి ఆయన ద్వారం నీ కొరకు తెరవబడి ఉన్నది అని ఆయన వాక్కు మీద నువ్వు ఆశ పెట్టుకోవటం ఎంతో మంచిది దైవజనమ. మొదటిగా మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది గాడ్ కేర్స్ ఫర్ you. ఈ భూమి మీద నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ గురించి తలస్తూ ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడి అని రాయబడి ఉంది. తగిన సమయమందు నీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందువలన చింత అనేది నీలోంచి తీసివేసేయి, ఎందుకంటే నీ దేవుడు నీ గురించి చింతిస్తూ ఉన్నాడు. ఒక భక్తి కలిగిన కుటుంబములో ఒక ఉదయకాలం వింతైన కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. అది ఇద్దరు భార్యాభర్తల మధ్యలో జరిగినటువంటి సంఘటన. భర్త గారు చాలా దిగులుగా ఉదయకాలం కూర్చొని ఉండటం భార్య గమనించింది. తన భర్తకి టీ ఇవ్వటానికని ఆవిడ వచ్చినప్పుడు ఒక పేపర్ మీద ఆయన ఏవో రాసి మనసు మనసులో లేకుండా ఎటువైపో చూస్తూ ముఖమంతా దిగులుగా పెట్టుకొని కళ్ళల్లో ఒక నిరాశ నిస్పృహతో ఆ పెన్ను పేపర్ను అలా టేబుల్ మీద పెట్టి పెన్నుని చేత్తో పట్టుకొని ఉండటం భార్య గమనించి టీ తీసుకోండి అని అన్నా కూడా ఆయన మనసుకి అది తోచలేదు, వినబడినట్లుగానే ఉన్నాడు, అనాలోచితంగా ఉన్నాడు, ఆయన ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఇదేంటి ఇతను ఇలా ఉన్నాడని వెనక నుంచి కిందకు చూస్తే టేబుల్ పైన కొన్ని విషయాలు తన భర్త రాసుకుని ఉన్నాడు. నా జీవితంలో నేనేం పొందుకున్నాను, నా జీవితకాలం అంతా పోరాటాలే కదా, నా జీవితకాలం అంతా నాకు చింతలే కదా, రిటైర్మెంట్ అయిపోయిన నెల రోజులకే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, దానికి ఆపరేషన్ జరిగింది. నేనెంతో ప్రేమించే నా తల్లి పోయిన నెలలోనే చనిపోయింది. నేనెంతో ఇష్టపడి కొనుక్కున్న కారులో నేనెంతో ప్రేమించే నా కుమారుడు ప్రయాణం చేస్తూ ఉండగా కారుకు భయంకరమైన యాక్సిడెంట్ అయింది. నా కుమారుడికి యాక్సిడెంట్లో కాలు ఇరిగింది, హాస్పిటల్ పాలయ్యాడు.
ఏముంది నా జీవితంలో సంతోషం, ఎటు చూసినా సరే అన్నీ నాకు వేదనలే బాధలే అని పేపర్ మీద హృదయంలో ఉన్నవన్నీ రాసి ఆ దిగులుతో ఉన్నాడు. ఇక ఆ సమయంలో ఆ భార్య ఆ పేపర్ తీసుకొని లోపలికి వెళ్ళి ఇంకేదో రాసి ఆవిడ మరొక పేపర్ తీసుకొచ్చి తన భర్త ముందు పెట్టినప్పుడు ఆయన ఆశ్చర్యంగా చూస్తూ తన పేపర్ ఏదా అని చూస్తే ఆ పేపర్ ఉంది, ఈ పేపరు ఉంది, ఒక పేపర్ మీదే కదా నేను రాశాను, రెండు పేపర్లు ఉన్నాయేంటని చూస్తే ఒకటి తను రాసుకున్న పేపర్ అయితే మరొకటి తన భార్య రాసి తీసుకొచ్చిన పేపర్. ఆ పేపర్ మీద ఈ విధంగా ఆయన భార్య రాసింది, దేవుడు మన జీవితాల్లో ఎంతో మేలు చేశాడు, ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు, మన కష్టాలన్నింటిలో మనకు సహాయం చేస్తూ నడిపించాడు, అందుని బట్టి నా దేవుణ్ణి నేను కృతజ్ఞత కలిగి ఉన్నానని రాసింది పైన. ఆ తర్వాత రాసింది ఏంటంటే, మీరు ఒక అరవై సంవత్సరాలు ఉద్యోగ సమయంలో ఏ రోజు మీకు అనారోగ్యం అనేది రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడాడు. మీరు చేయవలసిన బాధ్యతాయుతమైన మీ వృత్తినంతా ముగించుకొని మీరు విశ్రాంతి తీసుకున్న సమయంలో ఆ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి, చక్కగా ఆపరేషన్ చేయించుకోవడానికి, ఇప్పుడు మంచి ఆరోగ్యంగా ఉండటానికి దేవుడు సహాయం చేశాడు. ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు ఆయా సమయాల్లో చాలా బాధపడిపోతూ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ బాధ మీకు లేదు. అలానే రెండవది, తొంభై మూడు సంవత్సరాల వరకు కూడా దీర్ఘాయుష్తో మీ తల్లి భూమి మీద జీవించడానికి దేవుడు కృపించాడు. నిండు వృద్ధాప్యంలో దేవుని యొక్క విశ్రాంతిలోనికి తల్లి రక్షణ పొందుకుని వెళ్ళింది, అందును బట్టి దేవుడిని ఘనపరుస్తున్నాను. మూడవదిగా ఆవిడ రాసింది, కారు యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా అంతకన్నా విలువైన నా కుమారుడు ప్రాణం పోకుండా కాలు మాత్రమే ఇరిగి మరలా మంచి ఆరోగ్యంతో బయటపడ్డాడు, అందును బట్టి కూడా దేవునికి స్తోత్రం అని ఆవిడ తిరిగి ఈ విధంగా రాస్తే అవన్నీ చూసిన భర్త గారు ఆశ్చర్యపోయారంట. నా ఆలోచన విధానానికి నా భార్య ఆలోచించే విధానము చాలా వ్యత్యాసంగా ఉంది. నేను సమస్యని ఒక దృక్పథంతో చూస్తే నా భార్య ఆ సమస్యని ఆత్మీయ నేత్రాలతో చూసిందే. ఇది నిజమే కదా, ఎందుకు నేను ఇంత మనోవ్యాకులతో దుఃఖంతో మనసుని వేదనపరుచుకొని అన్నీ ఉన్నా ఏదీ లేనట్లుగా వేదంతో ఉన్నాను, చీచీ ఇలా ఉండటం మంచిది కాదు, నా చింత యావత్తు నా దేవుని మీద మోపుతాను, నిజమే నాకు ఇన్ని సమస్యల్లో కూడా ఎంత మేలైన కార్యం నా దేవుడు చేశాడని తను రాసిన పేపర్ చింపి తన భార్య రాసిన పేపర్ bible లో దాచుకొని ఉత్సాహంతో ముందుకు వెళ్ళాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు ఎంత అద్వితీయమైనవి. వాక్యం సెలవిస్తుంది, దేని గురించి మనం చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన చింత యావత్తు ఆయన మీద వేసేటువంటి ఆ యొక్క తత్వాన్ని నువ్వు అభ్యాసం చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయకాలం లేచినప్పుడు మన భారమంతా దేవుని మీద మోపి మన దిన కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు పటాపంచలైపోతాయి మనకున్న శోధనలన్నీ కూడా.
కీడును కూడా మేలుగా మార్చేవాడు ఉన్నాడు. అటువంటి ఆలోచనలు, అటువంటి విధానము కేవలం ప్రభువుతో సహవాసం చేసేవారికి కలుగుతాయి. వారే వీటిని అవగాహన చేసుకుని అన్నింటినీ కూడా జయించగలుగుతారు. దైవజనమా, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు మనం చూస్తే, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఊటలను ఉబకజేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలగాను నీటి బుగ్గలుగాను చేసేదను. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడి వృక్షములను నాటెదను. ఇక్కడ మనం చూస్తే శాపము ఆశీర్వాదం, నష్టము లాభము, కీడులో నుంచి మేలు, నిరుపయోగమైన దానిలో నుంచి ఉపయోగకరమైంది, ఇవన్నీ పంతొమ్మిదవ వచనంలోనే ఉన్నాయి. దైవజనమ, అరణ్యాల్లో నాటేస్తాడంట. అవును, నిరుపయోగకరమైనటువంటి జీవితంలో ఏదైనా మేలు ఉన్నదా అంటే మేలు ఉన్నదేనే అంటున్నాడు దేవాతి దేవుడు. ఈరోజు నీ స్థితి నిరుద్యోగకరమైన పరిస్థితి, వివాహం అవ్వని పరిస్థితి, గర్భఫలం లేని పరిస్థితి, కుటుంబంలో రక్షణ లేని పరిస్థితి, ఆర్థిక నష్టములతో కూరుకుపోయినటువంటి పరిస్థితి, అది అరణ్య రోధన వలె ఉన్నదా? అయితే నీటి బుగ్గల్ని దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. ఆ యొక్క స్థితిని దేవుడు మేలైన స్థితిగా మార్చివేస్తాను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం నమ్మినట్లయితే మన స్థితిగతులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆ స్థితి మేలుగానే మారబోతుంది. అవును, మన జీవితాల్లో కొన్ని నష్టకరమైనవి, బాధాకరమైనవి, అనారోగ్యకరమైనవి ఎదురవుతూ ఉంటాయి. కానీ మన దేవుడు అంటున్నాడు, ఆ యొక్క స్థితులు మూయబడ్డాయి నువ్వు అనుకోవద్దు. అప్పుడే దేవుని యొక్క అత్యంత కనికరము, కృప, ఆశీర్వాదం ఏంటో నువ్వు అధికంగా చూడగలుగుతావు. అధికముగా దేవుని యొక్క శక్తిని, ప్రభావాన్ని నువ్వు చూసి ముందుకు వెళ్ళగలుగుతావు. ఈ జీవితంలో ఏదైనా దుష్టుడు నష్టముగా తీసుకురావాలని చూస్తే రెండంతల అభివృద్ధి నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. దేవుని యెడల భయభక్తులు గల వారికి నీతిమంతులకు వచ్చే శ్రమలు, శోధనలు అనేకము, యెహోవా వాటన్నిటిలో నుండి తప్పిస్తాడు. నీతిమంతులకి ఏడు బాధలు కలిగిన దేవుడు వాటి నుంచి తప్పిస్తానంటున్నాడు, విడిపిస్తానంటున్నాడు. శోధనలు వచ్చేవారు ధన్యులు అని దేవుడు అనలేదు, కానీ శోధన సహించువాడు ధన్యుడు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా ఒక ఇబ్బందిని, శోధనని, సమస్యని సహిస్తూ సిలువని దేవుడు మోసినట్లుగా నీ భారాల్ని నువ్వు మోస్తూ వెళ్తున్నాడేమో, నువ్వు ధన్యుడు దేవుని బిడ్డ. తప్పకుండా కాడిని దేవుడు విరగ్గొట్టి ఆయన తన మేలుతో నీ ప్రాణాన్ని నిశ్చయముగా తృప్తిపరుస్తాడు. నీ చింత యావత్తు, నీ బరువంతా యేసయ్య మీదే మోపుతాను అన్నవారు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని వాక్కు సెలవిస్తుంది, నా బిడ్డల మీద ఉన్నటువంటి కాడిని నేను విరగ్గొడతాను, వారికి సహాయకుడిగా ఉంటాను, వారిని భయపడవద్దు, దిగులు పడవద్దు, చింతపడవద్దని ఆయన తన వాక్కులతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనమా, ప్రార్థన చేద్దాం.
అయ్యా నువ్వు నాకు సహాయకుడు నాయన, నన్ను నేను నిన్ను బట్టి బలపరుచుకుంటాను ప్రభువా. నా స్థితిగతుల్ని ఆధారం చేసుకుని నేను పలకను, కానీ నా జీవితంలో ఏ కీడుందో, ఏ శాపం ఉందో, ఏదున్నప్పటికీ కూడా నీ సన్నిధి నా పైన, నా కుటుంబం పైన, నా బిడ్డల పైన ప్రకాశించునుగాక. నీ ముఖకాంతి నా పైన, నా కుటుంబం పైన, నేను చేసే వ్యాపారములు పనుల పైన ప్రకాశించునుగాక. నీ సమాధానము, నీ ఆశీర్వాదం నా పైకి వచ్చునుగాక. ఇటు రీతిగా మీకు మీరే దీవెనలు పలకండి దైవజనమా. అట్టి రీతిగా పలుకుతున్నప్పుడు దేవుడు దిగివచ్చి ఆశీర్వదిస్తానని వాక్యంలో రాయబడి ఉన్నది. అది నువ్వు నమ్మినట్లయితే ఈ సమయంలో నీ ఆశీర్వాదములు పలుకు. లేని వాటిని ఉన్నట్లుగా పలికినట్లయితే గొప్ప దీవెనలు నువ్వు చూడబోతున్నావు, గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూడబోతున్నావు. ఆయన నీ గురించి చింతిస్తున్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఈ సమయంలో ప్రభు నీ గురించి చింతిస్తూ ఉన్నాడు, ఆయన నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన స్వరాన్ని వినే విషయంలో నువ్వు శ్రద్ధగా ఉన్నట్లయితే గొప్ప సహాయం నువ్వు పొందుకోగలుగుతావు. నిన్ను నువ్వు దేవునిలో బలపరుచుకున్నట్లయితే గొప్ప సహాయం నువ్వు దేవుని నామంలో పొందుకోగలుగుతావు. అదే రీతిగా ప్రభు యొక్క కార్యములు ఎంతో గొప్పవి అని ఒక కృతజ్ఞత భక్తి హృదయంతో నమ్మి విశ్వసించి నువ్వు పలికే ప్రతి ఆశీర్వాదము, మంచి మాట నీ జీవితంలో కలుగును గాక అని దేవుడు ఆజ్ఞాపిస్తానంటున్నాడు. నీ మేలులతో నీ ప్రజలను దర్శించండి నాయన. మన ఆశ్రయ దుర్గము, మన కేడము, మన అతిశయం, మన బలము, మన శక్తి, మన జ్ఞానం, మన నిరీక్షణ మన ప్రభువే. ఆ సర్వశక్తుల దేవునికి సదాకాలము మహిమ కలుగునుగాక. amen, amen.